గత వారం రోజులుగా వరదతో మా అయోధ్య నగర్లో ఉన్నటువంటి వీధులు కానీ ప్రజలు కానీ చాలా భయాందోళనకు గురయ్యారు. దీంతో మాకు గుండెల వరకు ఈ లోతు వరకు నీళ్లు మునిగిపోయి వంట వండుకుంటానికి కానీ లేకపోతే కరెంటు కానీ అనేక రకాల చాలా ఇబ్బందులకు గురైతే చాలా పెద్ద మనసు చేసుకొని మా స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమా గారు, అలాగే మా ఎంపీ కేశినేని చిన్ని గారు ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండటానికి గుడ్డులు, పిల్లలకి బ్రెడ్లు, వాటరు, అలాగే అనేక రకాలైనటువంటి ఫుడ్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్లు స్వచ్ఛందంగా పంచడం జరిగింది. దీంతోపాటు గవర్నమెంట్ను కూడా చాలా అప్రమత్తం చేసి గవర్నమెంట్ ద్వారా కూడా అందరికీ అన్ని రకాల అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికిప్పుడు మీరు ఈ రోడ్లన్నీ చూసినట్లయితే వాటర్ మొత్తం పోయి క్లీన్గా ఉన్న తర్వాత మొత్తం బ్లీచింగ్ కొట్టించి ఫాగింగ్ చేసాం. మళ్ళీ వర్షానికి నీటితో మునిగిపోతే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మా బోండా ఉమా గారు తెలియపరచడంతో వెంటనే అధికారులను అప్రమత్తం చేసి నాలుగైదు చూడండి మీరు అక్కడ నాలుగైదు మోటార్లని ఏర్పాటు చేసి మరలా వాటర్ మొత్తం కూడా పుల్ చేస్తున్నారు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి 32వ డివిజన్ ప్రజల స్థానికులందరూ కూడా ఈ వరద బాధితుల్లో బోండా ఉమా గారు, అలాగే ఎంపీ కేశినేని చిన్ని గారు, ముఖ్యంగా ఈ స్థానిక ప్రజలందరూ కూడా వాళ్ళకి కృతజ్ఞతా భావంతో చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇంతకంటే మాకు తృప్తి కానీ ఇంకోటి కానీ ఇంకోటి లేదు. చాలా మనం చేసిన సహాయ సహకారాలు కూడా అందరికీ కూడా అందినాయి, అందరికీ కూడా మేలు జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మాతో పాటు సహకరించినటువంటి వ్యక్తులు స్థానిక పార్టీ సెక్రటరీ మరి మురళీ గారు, అలాగే మా బేతాళం మహేష్ గారు, అలాగే ఐటీడీపీ అజీజ్ గారు, మా రాము గారు, అలాగే మా కొండ వీరభద్రరావు గారు, నాగరాజు గారు, మన శ్రీనివాస్ గారు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.